Israel వైమానిక దాడులతో iran దద్దరిల్లుతుంది. పేలుడు శబ్దాలు, సైరన్ల మోతతో నిరంతరం అట్టుడుకుతోంది. దీంతో అక్కడ చిక్కుకుపోయిన భారతీయ విద్యార్థులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. తాము నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీలైనంత త్వరగా తమను స్వదేశానికి తీసుకువెళ్లాలని భారత ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. iranలో ఉద్రిక్త పరిస్థితిని టెహ్రాన్లో భారత ఎంబసీ నిరంతరం గమనిస్తోందని, అక్కడి భారతీయ విద్యార్థుల భద్రత కోసం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే కొంతమంది విద్యార్థులను సురక్షిత ప్రదేశాలకు తరలించిందని, మిగతా వారి పరిస్థితిని కూడా ఎంబసీ అధికారులు పరిశీలిస్తున్నట్లు చెప్పారు. కమ్యూనిటీ నాయకులతోనూ నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నామంటోంది విదేశాంగ శాఖ. పరిస్థితి మరింత తీవ్రంగా మారితే వారిని తరలించే అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకున్నామని తెలిపింది. ఈ విషయమై ఇప్పటికే iran అధికారులతో సంప్రదింపులు జరిపింది భారత విదేశాంగ శాఖ. విద్యార్థుల తరలింపుకు భారత్ చేసిన అభ్యర్థనను టెహ్రాన్ అంగీకరించింది. ప్రస్తుతం గగనతలం మూసివేసినందున భూ సరిహద్దుల మీదుగా తీసుకువెళ్లొచ్చని వెల్లడించింది iran విదేశీ మంత్రిత్వ శాఖ.